అనగనగనగనగనగనగా ఇంకో కథ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రాణం మీదికి వచ్చిన విద్య, చందమామ కథ. ఒక గ్రామంలో శరభుడు అనే పశువుల కాపరి ఉండేవాడు. వాడి ఆస్తి అంతా కలిసి 4 ఆవులు. వాడు వాటిని రోజు మేతకు తీసుకుపోయి ఏ చెట్టు మీదనో గుట్ట మీదనో కూర్చుని వేణువు ఊదుకుంటూ కాలక్షేపం చేసేవాడు. ఒకరోజు వాడు ఒక చెట్టు మీద కూర్చుని వేణుగానంలో నిమగ్నుడై ఉండగా సమీపంలో పులిగాండ్రింపు వినిపించింది. వాడు ఉలిక్కిపడి తన ఆవులు మేస్తున్న దిక్కు చూసి ఒక అపూర్వ దృశ్యం కంటపడేసరికి నిర్ఘాంతపోయాడు. శరభుడి ఆవులను ఆ 4 ఒక పెద్ద పులిని చుట్టుముట్టి దాన్ని కొమ్ములతో భయంకరంగా పొడుస్తున్నాయి. పులి వాటి నుంచి తప్పించుకుని పారిపోయి ప్రాణాలు దక్కించుకుందామని విశ్వ ప్రయత్నం చేస్తుంది. కానీ ఆవులు దానికి సంధియక చివరకు దాన్ని చంపేస్తాయి. శరభుడు తన ఆవుల పౌరుషాన్ని చూసి పరమానందం చెందాడు. చాలా గర్వపడ్డాడు. ఆవులు ఏమీ జరగనట్టుగా తిరిగి మేత మేయసాగాయి. తరువాత కొద్ది కాలానికి శరభుడు ఉండే ప్రాంతంలో వానలు పడక బీళ్లు ఎండిపోయి పశువులకు మేత కరువైంది. తిండి లేక పశువులు ఎండిపోతున్నాయి. తన ఆవులు తిండికి మాడటం చూడలేక శరభుడు వాటిని తోలుకుంటూ దూరంగా ఉన్న కొండ ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ బయళ్లలో గడ్డి చాలా ఏపుగా పెరిగున్నది. చాలా రోజులుగా దొంగిలించటానికి పశువులు దొరకక ఇబ్బంది పడుతున్న దొంగ గంగులు ఒకనాడు శరభుడు ఆవులను చూశాడు. అవి బాగా బలిసి ఉన్నాయి. వాటి యజమాని శరభుడు ఒక చెట్టు మొదట్లో చేరి నిశ్చింతగా వేణువు వాయించుకుంటూ వాడికి కనిపించాడు. గంగులు ఆ ఆవులను కాచేయడానికి నిశ్చయించుకొని తాను ఏ పొదల మధ్య దాక్కుంటే సులభంగా పని జరుగుతుందో జాగ్రత్తగా చూసుకుని మర్నాడు పశువుల కన్నా ముందుగా వచ్చి ఆ పొదలో కూర్చున్నాడు. శరభుడు ఆవులు ఆ ప్రాంతానికి వచ్చి మేయసాగాయి. శరభుడు వేణువు వాయించడం ప్రారంభించాడు. కొద్దిసేపు గడిచాక వాడికి పెద్ద పులి గాండ్రింపు వినిపించింది. ఆటే కంగారు పడకుండా వాడు లేచి తన పశువుల కోసం చూశాడు. వాడు అనుకున్నట్టే అవి ఒక పొదకు నాలుగు పక్కలా చేరి తలలు వంచి పొదలో నుంచి పులి వచ్చిన మరుక్షణం దాన్ని కుమ్మి పొడిచి చంపడానికి సిద్ధంగా ఉన్నాయి. శరభుడు వేణువు వాయించటం కట్టిపెట్టి వింత చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఈ లోపల గంగులకు విచిత్రమైన అనుభవం కలగసాగింది. తన అరుపు విని ఆవులు బెదిరి పారిపోకపోగా తాను ఆహ్వానించినట్టుగా పొద దగ్గరికి వచ్చాయి. వాటికి పులి అంటే భయం తెలియదు కాబోలు అనుకొని సింహంలాగా గర్జించాడు. ఆవులు ఆ గర్జన విని భయపడకపోగా బుసలు కొడుతూ గిట్టలతో నేలను గీరి, దమ్ముంటే బయటికి రా, నీ ప్రాణం తీస్తాం అన్న ధోరణిలో కనిపించాయి. తనకు ఆవులు దక్కకపోగా తన ప్రాణానికే ప్రమాదం వచ్చిందని గంగులు తెలుసుకునేటందుకు కొంత వ్యవధి పట్టింది. ఆ తర్వాత వాడికి ముచ్చెమటలు పోశాయి. వాడు కాసేపు పులిలాగా కాసేపు సింహంలాగా మార్చి మార్చి అరవసాగాడు. అందువల్ల వాడికి ఏమీ ప్రయోజనం కలగకపోగా ఆవులు మరింత బుసలు కొట్టసాగాయి. అయితే ఆ అరుపులు విని గ్రామం పరిసరాల్లో మేస్తున్న పశువులు బెదిరి అన్ని దిక్కులా పారిపోసాగాయి. కట్టేసి ఉన్న పశువులు కట్టుతాళ్ళు తెంచుకుని మరీ పారిపోయాయి. ఊరి మనుషులు వాటి కోసం అటు ఇటు పరిగెత్తసాగారు. ఇంతలో శరభుడు గ్రామం కేసి పరిగెత్తుకుంటూ వచ్చి, నా ఆవులు పులిని సింహాన్ని పట్టాయి, చూతురుగాని రండి అంటూ కొంతమందిని తీసుకుపోయాడు. వాళ్ళు ప్రాణాలు అరచేత పట్టుకుని శరభుడి వెంట వెళ్లారు. తన ఆవులు చుట్టుముట్టి ఉన్న పొదకు సమీపంలోనే శరభుడు ఆగగానే ఊరి వాళ్ళు అమిత ఆశ్చర్యంగా, ఏది పులి అని అడిగారు. అదే ఒకంతట బయటకు వస్తుందా, నా ఆవులు చీల్చేయవు, మీరంతా ఆ పొద మీదకి రాళ్ళు విసరండి, పులిలాగను సింహంలాగను అరవగల జంతువు బయటకు వస్తుంది అన్నాడు శరభుడు. నలుగురు బలంగా రాళ్లు విసరసాగారు. ఆ విసరడం ప్రారంభించగానే శరభుడు ఆవులు పొద నుంచి యువతలకు వచ్చేశాయి. తలకు ఒంటికి గాయాలు తగిలి రక్తం కారుతున్న దొంగ గంగులు చావుకేకలు పెడుతూ పొదలో నుంచి వెలుపలకొచ్చి మనుషుల కాళ్ల మీద పడ్డాడు. తమ పశువులను దొంగిలించిన వాడు వాడేనని తెలియగానే గ్రామస్తులు వాడిని హెచ్చరించి కొసప్రాణంతో వదిలేశారు. అది మొదలు శరభుడు ఆ గ్రామానికి నాయకుడయ్యాడు. ఆ గ్రామంలో పశువులు కొండకింది బీళ్లలో మేసి చక్కగా బలిశాయి.